బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ పిల్ల అనిత పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా వీరవల్లి గ్రామంలోని హై స్కూల్ నుండి పోలీస్ స్టేషన్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మానవహారంగా ఏర్పడి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎలక్ట్రానిక్ వ్యర్థాలను గ్రామ పంచాయతీ వారికి అప్పగించాలని సర్పంచ్ పిల్ల అనిత హాజరైన గ్రామ పెద్దలు ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పిల్ల అనిత, గ్రామ ప్రముఖులు Gundapaneni Umavaraprasad, Lanka Surendra Mohan Banerjee, Kalapala Rajababu, S I Srinivas, P H C doctor, veterinary hospital సిబ్బంది, కోఆపరేటివ్ సిఈఓ కరుణ్ సిబ్బంది, ఎంపీటీసీ సూర్యనారాయణ, ఉప సర్పంచ్ లంకా అజయ్, మాజీ సర్పంచ్ మిల్లా రామారావు, మందాది రవీంద్ర, బుగ్గ శివ, వంగపండు ప్రసాద్, లంకా ఆనంద్, నళినీకాంత్, బాలాజీ, హెచ్ఎం మోహనకృష్ణ, Abhyudaya school panchayat secretary Suresh, high school H M Nirmala, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్స్, డ్వాక్రా బుక్ కీపర్లు, పంచాయతీ సచివాలయం సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మనందరి బాధ్యత. చెప్పండి, పరిసరాల పరిశుభ్రత. అటొద్దు, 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 అటొద్దు. ఎవరికి వెళ్ళిపోండి, ఎవరికి వెళ్ళిపోండి. నీరు జీవనాధారం, నీరు జీవనాధారం. నీటిని సంరక్షించండి. రోడ్లపై చెత్త వేయకు.